నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. దేవుని మాటలు వినక ముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జయమగల దేవునికి స్తోత్రాలు, వందనాలు. నాకు ఇచ్చిన కృప ధన్యతను బట్టి ఆకాశమందు ఆసీనుడా, పరిశుద్ధుడా, నాయన పరమ తండ్రి, నీకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు. నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా. నాకు ఇచ్చిన నాయన సమస్తాన్ని బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఏసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్లోని జంటలు ధ్యానించుకుందాం. ఆదాము అవ్వ ఆదికాండ గ్రంథంలో ఉన్నది. అబ్రాము షారా ఆదికాండంలో ఉంది. యాకోబు లేయా ఆదికాండంలో ఉంది. యూదా తామారు ఆదికాండంలో ఉంది. దావీదు మీకాలు రెండవ సమూయేలులో ఉన్నది. అశ్వరోసు వస్తి ఎస్తేరు గ్రంథం, అహా అహాబు ఎజ యెజెబెలు మొదటి రాజులో ఉన్నది. అకుల ప్రిస్కిల్ల అపోస్తల కార్యంలో ఉంది. అననీయ సప్పీరా అపోస్తల కార్యంలో ఉంది. యూదా యోబు యోబు భార్య యోబు గ్రంథంలో ఉన్నది. హోషేయ గోమేరు హోషేయలో ఉంది. ఉత్తమమైన స్త్రీలు, నమ్మకమైన స్త్రీలు రూతు, దైవభక్తి గల స్త్రీ లూదియ, నాయకత్వంలో ఉన్న స్త్రీ దెబోరా, పట్టుదల సాధించినది ఎస్తేరు, నిందను భరించినది మరియా, పట్టుదలతో సాధించినది ఎస్తేరు. ప్రకటించే స్త్రీలలో సమరయ స్త్రీ. దేవుని నామమునకు వందనాలు.